ఇవి కొన్ని నెంబర్లు ఏమైనా ప్రమాద సూచికల అంటే పలానా వాహనానికి పలానా ఒక నెంబర్ ఉంటే, ఒక 4వ నెంబరు 8వ నెంబర్ ఉంటే ప్రమాదాలు బాగా జరుగుతాయా, ప్రమాదాలన్నీ బాగా జరుగుతాయా, ఏ నెంబర్ ప్రమాద సూచిక అంటే ఏదో డేంజర్ లైట్ లాగా ఏదైనా ఉంటుంది, ఇచ్చట ప్రమాదం నెంబర్లు ఉంటాయంటే అలాంటి ప్రమాద సూచికలు ఏమీ లేదు. వరుస పెట్టి ఎక్కడన్నా ఒక 4-5 ప్రమాదాలు జరిగితే ఒక్కోసారి అనుకోకుండా ఏదో ఒక నెంబర్ కంటిన్యూగా వస్తుంది. దాన్ని కొంతమంది తెలివిగా ఏం చేస్తారంటే 4 యాక్సిడెంట్లు వరుసగా 5వ నెంబర్ లేదు కాబట్టి 5వ నెంబర్ ప్రమాద సూచిక లేదా 8వ నెంబర్ ప్రమాద సూచిక అని దానికి స్టాంప్ వేస్తారు. సహజంగా అటు అస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నా numerology ప్రకారం చూసుకున్నా ప్రమాద సూచికలు అంటూ నెంబర్లు అంటూ ఏమీ అనే గ్రహాలు ఉండదు. దీనికి ఒక మంచి ఉదాహరణ చెప్పాలంటే 8 8 ఎన్ని అంకెలే కదా, numerology అంటే మొత్తం అంకెలే. 8/8/2008లో ఒక ప్రముఖ ఛానల్లో డిబేట్ జరిగింది. ఆ 8వ నెంబర్ ప్రమాద సూచిక అని ఒక గంట సేపు డిబేట్, ఒక రోజు కూడా కాదు, ప్రపంచం అంతా విన్నారు ఆ రోజు డిబేట్లో. నేను దాంట్లో డిబేట్లో పాల్గొనడం జరిగింది. ఎందుకు ప్రమాద సూచిక అయింది 8 అంటే జ్యోతిష్ శాస్త్రంలో 8 అంటే శని. మామూలుగా జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఇక్కడ నెంబర్ 8 అంటే మనం ప్రమాదం అనుకుంటాం, అక్కడ శని అనగానే అబ్బో మీకు శని నడుస్తుందండి, నెంబర్ 8 శని అని భయపెడుతూ ఉంటారు. ఆ భయపెట్టే క్రమంలో ఇవాళ 8వ తేదీ కాబట్టి, నెల కూడా 8వ తేదీ కాబట్టి, సంవత్సరం కూడా 8వ తేదీ కాబట్టి ఈ రోజుతోని మామూలు ప్రమాదం ఒక వ్యక్తికో రాష్ట్రానికో కాకుండా మొత్తం ప్రపంచానికో సూచిక ఇచ్చారన్నమాట. కొంతమంది ఏమని ఇచ్చారు, ఆ రోజుతోని ప్రళయం వస్తుంది, ఈ కలియుగాంతం అయిపోతుందని కొంతమంది పుస్తకాలు కూడా రాశారు, ఒక బుక్ కూడా రాసేశారు, ఈ 8/2008తోని కలియుగాంతం అయిపోతుందని. సో దీన్ని ఆ డిబేట్ పెట్టినప్పుడు చాలా విశ్లేషణ ఇచ్చారండి. సంఖ్యాశాస్త్రం అటువంటి ఏముండదు. అలాగే మనం ఒక కోణంలో చూడకూడదు, తేదీ 8 కావచ్చు, అదే రోజు అక్కడ చైనాలో ఒలింపిక్స్ గేమ్స్ జరుగుతున్నాయి, ఏ 8 మన పనికిరాదో అదే 8వ తేదీ అక్కడ చైనా వాళ్ళకి లక్కీ నెంబర్ అయింది. ఏ అమావాస్య మనకు తెలుగు వాళ్ళకి పనికిరాదో తమిళనాడులో అమావాస్య అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఆ రోజు అమావాస్య మంచి కార్యక్రమాలు కూడా పెట్టుకుంటారు. సో 8వ నెంబర్ అనేది ప్రమాద సూచక కాదు అని చెప్పి ఆ రోజు వాదించి నిరూపించాను. మనం ఇప్పుడు దాదాపు 17 అంటే ఇంకో 8 ఏళ్ళు గడిచిపోయి, అంటే ఆ టీవీ ఛానల్లో కూడా చెప్పాను 8 కాదు 9 10 కూడా మళ్ళీ ఛానల్లో వచ్చి మీకు చెప్తానని చెప్పాను. ఆ 2008 గతించి దాదాపు 8 ఏళ్ళు అయింది, కలియుగంలో ఇలాంటివి జరగలేదు. సో కొన్నిటికి ఆపాదించడం వేరు, వాస్తవాలు వేరు. ఏ శాస్త్రంలో అయినా కూడా ఒక 5-6 ఇన్సిడెంట్లు చేసుకొని చేయకూడదు. ఖచ్చితంగా ఒకటి చెప్పారంటే నెంబర్ సూచికలంటే ఒక 100 మందిని మీరు తీసుకొని సైంటిఫిక్ అనాలిసిస్ ఎలా ఉంటుందంటే 100 మందిని తీసుకొని ఆ 100 మందిలో ఈ నెంబరు లేక ఇంకేదో numerology పెట్టేసి ఒక 90% అన్న ఫలితాలు వస్తుంటే ఎస్ ఈ నెంబర్ డేంజరు, ఈ నెంబర్ లక్కీ అని చెప్పొచ్చు అనమాట. అందుకే ఎన్టీ రామారావుకి నెంబర్ 9 తప్ప మిగతా వాళ్ళకి కాదు అని. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి డేటా లక్కీ నెంబర్ 8 అనుకోండి, ఆ 8వ సంఖ్య అతను 9వ నెంబర్ లక్కీ నెంబర్ తీసుకోవడం కారు, ఇది డెఫినెట్గా యాక్సిడెంట్లు అవుతుంది. ఎందుకు అది యాక్సిడెంట్లు అవుతుంది? అక్కడ 9 ప్రధాన సూచి కాదు, 8 కాదు, 8 9 2 శత్రు సంఖ్యలు. మన లక్కీ నెంబర్ 8 మనం తీసుకుంది 9 అనమాట. శనికి కుజుడికి పడదు, జ్యోతిష్ శాస్త్రరీత్యా కూడా ఇద్దరు బద్ధశత్రువులు కాబట్టి వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. శత్రు సంఖ్యలు తీసుకున్నప్పుడే జరుగుతాయి కానీ ఆ సంఖ్యలు శత్రు